ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వగురుభ్యో నమః. హరి ఓం తత్సత్. అందరికీ నమస్కారం. ఈనాడు భగవద్గీత పుట్టినరోజు సందర్భంగా ముఖే ముఖే చ గీత భ గీత పునర్భవతి అనేట్టుగా గీతా శ్లోకాన్ని ఒకటి పారాయణం చేసుకుందాం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మా తే సంగోస్వకర్మణి. తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ ప్రియమయ నరః. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైవం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన వా. ఇలా భగవద్గీతను ఈ ఒక్కరోజు మాత్రమే కాకుండా ప్రతిరోజు మన నాలుక పైన నర్తించేలాగా ఒక్క శ్లోకమైన ప్రయ పాటించడానికి తగిన మానసిక చిత్తాన్ని సంసిద్ధం చేసుకొని ఏకాగ్రతతో ఈ యజ్ఞాన్ని, గీతా యజ్ఞ పారాయణ యజ్ఞాన్ని కొనసాగిస్తారని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని సంతు. ప్రతినిత్యము మీకు వీలున్నన్ని శ్లోకాలను పఠనం చేయడం ప్రారంభం చేయండి ఈ రోజు నుండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నాకు తెలిసినన్ని నేను పారాయణం చేస్తాను, మీకు తెలిసినన్ని మీరు పారాయణం చేయండి. హరి ఓం తత్సత్.